హాయ్ అండి, welcome back to my channel Alluri's Multi Vlogs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఒక మంచి diet ఇంకా sugar పేషెంట్స్కి యూజ్ అయ్యే red rice రవ్వతో మనం upma ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికి వచ్చేసి కాంబినేషన్ మనం ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, సో అదండి. సో అది ఎలా చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సపోర్ట్ చేసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది వచ్చేసి రైస్ రవ్వ అండి, red rice రవ్వ. సో నేను వచ్చేసి బిగ్ బాస్కెట్లో తీసుకున్నాను. సో మీకు ఇన్సైట్లో గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో అయితే నేను మెజర్మెంట్ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. దీనికి ఏమేం కావాలంటే మనకి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర, ఇంకా వచ్చేసి ఆవాలు. సో ఇంకొకటి స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇందులో మనము పెసరపప్పుతో చేస్తున్నామండి. సో మామూలుగా upma వచ్చేసి పచ్చిశనగపప్పుతో చేసుకుంటాం కదా, ఇదేంటంటే పెసరపప్పు. సో సాయి పెసరపప్పుతో చేసుకుందాం. ఇంకా వచ్చేసి ఫ్రెష్ కరివేపాకు. ఇప్పుడు మనం వచ్చేసి ప్రాసెస్ చూద్దాము. సో ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో నూనె కాగిన తర్వాత మనం ఏదైతే తాలింపు రెడీ పెట్టుకున్నామో తాలింపు అంతా వేయండి. వేసిన తర్వాత ఒక్కసారి కొంచెం అల్లం ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చిన తర్వాత మనం పెసరపప్పు ఉంది కదండి, సో పెసరపప్పు మనం రెగ్యులర్గా శనగపప్పు వేసుకున్న దాని మీద డబుల్ త్రిబుల్ వేసుకోవచ్చు. ఏంటంటే పెసరపప్పు ఏంటంటే చల్లగా ఉంటుంది. సో చల్లదనానికి పెసరపప్పు ఎక్కువ వాడతారు కాబట్టి కొంచెం పెసరపప్పు ఎక్కువే వేసుకోండి. సో ఈలోపు వేగుతుంటే మనము, నేను గ్లాస్ చూపించాను కదండి, వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. సో వంతుకి వంతున్నర. సో ఆ ప్రాసెస్ మీరు ఫాలో అవ్వండి. సో ఈలోపు మనకి తాలింపు కూడా వేగింది కదా, ఇలా వేగిన తర్వాత మనం ఏదైతే వాటర్ రెడీ పెట్టుకున్నామో వాటర్ అయితే పోసేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని వాటర్ అన్నది కొంచెము మసలాలండి. కొంచెం అదేంటంటే కొంచెం పెసరపప్పు కూడా కొంచెం ఉడకాలండి. సో డైరెక్ట్గా మనము నీళ్ళు పొంగి మరిగిన వెంటనే మనం రవ్వ వేసేసుకుంటే పెసరపప్పు గట్టి గట్టిగా ఉంటుంది. అలా కాకుండా ఒకసారి పొంగు వచ్చిన తర్వాత మీరు ఉప్పు చూసుకుని సరిపోకపోతే మళ్ళీ ఉప్పు వేసుకుని కొంచెం పెసరపప్పు అన్నది కొంచెము ఇలా నొక్కితే పలుకు అయ్యేటట్టు, మనం నవిలేటప్పుడు కరకరలాడేటట్టు కాకుండా మెత్తగా ఉండేటట్టు పెసరపప్పు కొంచెం ఉడకనివ్వండి. సో నాకు ఇప్పుడైతే పెసరపప్పు ఉడికిపోయింది. ఇప్పుడు నేను వచ్చేసి రవ్వ యాడ్ చేసుకున్నాను. సో మీరు రవ్వ నేనేమి వేయించలేదండి, డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. సో చూసారు కదా, రవ్వ వేసుకున్న తర్వాత మీరు సిమ్లో అన్నది పెట్టండి. హైలో పెడితే వాటర్ అంతా ఎగిరిపోయి మనకి రవ్వ అనేది సరిగ్గా ఉడకదు. సో చూసారు కదా, మనకంతా దగ్గర దగ్గరగా వచ్చి ఉడికినట్టు అయ్యింది. మీరు సిమ్లోనే పెట్టాలి ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని సిమ్లోనే ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచిన తర్వాత సో చూడండి ఇలా వచ్చింది కదా, మనకు అంతా కూడా రెడీ అయిపోయాక రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇలాగా కట్టేసుకున్న వెంటనే తినకుండా మీరు బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి ఐడియల్గా. ఎందుకంటే మనకి రవ్వ అన్నది కట్టేసిన తర్వాత కూడా ఆ వేడిదనానికి మగ్గుతుంది. సో నేను ఇప్పుడు కట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉంచేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మనకి పలుకులు పలుకులుగా అన్నది upma అయిపోయింది. మీకు ముద్ద ముద్దగా అసలు రాదు. సో పెసరపప్పు కూడా చూడండి మంచిగా సాఫ్ట్గా బాగా మగ్గిపోయింది. సో ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చూడండి మీకు upma మామూలుగా ముద్ద ముద్ద కింద కాకుండా చూడండి పలుకులు పలుకుల కింద ఉంది కదా. సో ఇదేంటంటే బాగా ఇష్టపడతారు పిల్లలు కూడాను. సో ఒక చిన్న చేంజ్లా ఉంటుంది మీకు. సో చూడండి, ఇలాగ ఒక బౌల్లో పెట్టుకుని మనము ఆవకాయ పచ్చడి కానీ టమాటా పచ్చడి ఇలా ఏదైనా నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, వాటితో మనము సర్వ్ చేసుకుంటే upma అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.